హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైతే Pushpa 2 అనే మూవీ రిలీజ్ అయిందో దీని మీద ఈ వైసీపీ సోషల్ మీడియా కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఎంత ఆర్భాటం చేస్తున్నారంటే, వీళ్ళు చేసిన దానివల్ల ఆ సినిమాకి లాసులు రావటమే కాదు, డిస్ట్రిబ్యూటర్లు నష్టపోవటం కాదు, ఫ్యామిలీలు కూడా విడిపోయే పరిస్థితి. ఎందుకంటే అక్కడ Allu Arjun గారు ఏం మాట్లాడారు ఏంటి అది ఇదని కాకుండా వాళ్ళు చేసింది ఒక chiranjeevi గారి ఫ్యామిలీకి కూడా అంటించే విధంగా మాట్లాడుతున్నారు. అసలు ఒక సినిమాకి రాజకీయాలకి సంబంధం ఏంటండి? సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, బాగలేకపోతే ఎవరు చూడరు. దాన్ని తీసుకొచ్చేసి ఒక హైప్ క్రియేట్ చేసేద్దాం, ఒకరిని టార్గెట్ చేసి మాట్లాడదాం అని చెప్పేసి ఎంతలా ప్రచారం చేస్తున్నారంటే కొంతమంది స్వామి మాలేసుకొని కూడా విష ప్రచారాలు చేయడానికి మొదలైపోయారు. ఎందుకంటే ఏదైతే సినిమా స్టార్టింగ్ ఉందో స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పుడు దాకా ఏం ట్వీట్ చేయలేదు, ఇప్పుడు బాగోదని చెప్పేసి ట్వీట్ చేస్తున్నారు Mega ఫ్యామిలీ నుంచి అని చెప్పేసి విద్వేషాలు రెచ్చగొట్టడానికి చూస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు జనాలు నిర్ణయించుకోవాలి. అలా కాదు, ఫ్యాన్స్ మధ్య చిచ్చు పెట్టడానికి ఆ Allu Arjun గారి ఫోటో పక్కన వైఎస్ జగన్ గారి ఫోటో వేశారు. అది ఎంతవరకు కరెక్ట్? మనోభావాలు దెబ్బతినవా? ఎప్పుడో ఏదో ఫంక్షన్ లో అతను చెప్పిన డైలాగులను పట్టుకొని ఒక ఫ్యామిలీని విడగొట్టడానికి ట్రై చేస్తున్నారు మీరు. సంఘ విద్రోహ శక్తులు అంటారు ఇలాంటి వాళ్ళని. కొంచెం ఆలోచించండి. ఇప్పటికైనా సరే Allu Arjun గారు కల్పించుకొని మా మధ్య ఎటువంటి మనస్పర్ధలు లేవు, మేమంతా ఒకటే అని చెప్పేసి అతను చెప్పాలి, ఈ chiranjeevi గారు కూడా చెప్పాల్సి ఉంది. Mega ఫ్యామిలీ నుంచి chiranjeevi గారు, అల్లు ఫ్యామిలీ నుంచి అల్లు అరవింద్ గారు, ఇద్దరు కలుసుకొని ఇద్దరితోటి మాట్లాడి మా మధ్య ఎటువంటి డిస్ప్యూట్స్ లేవని, ఫ్యామిలీ పరంగా ఏ విధమైన ప్రాబ్లమ్స్ లేవని చెప్పేసి వీళ్ళందరూ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పటికైనా ఫ్యాన్స్ తెలుసుకుంటారు అసలు నిజమేంటనేది. అసలు ఏంటిది? ఒక సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, బాగలేకపోతే ఎవరు చూడరు. అది ఎంత పెద్ద హీరోదైనా కానీ దాన్ని ఒక అలుసుగా తీసుకుని ఎంత విష ప్రచారాలు చేస్తున్నారంటే ఫ్యామిలీని విడగొట్టడానికి చూస్తున్నారు. ఎవరు ఏదైనా కానీ, ఫ్యాన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక పార్టీ కావచ్చు, వేరే వర్గం కావచ్చు, ఎవరైనా కానీ మీరంతా ఒక ఫ్యామిలీ. ముందు గుర్తుపెట్టుకోండి, మీరంతా ఒక ఫ్యామిలీ. ఇప్పుడు మాట్లాడేవాళ్ళు నేను కావచ్చు, మాట్లాడేవాళ్ళు వేరే ఫ్యాన్స్ కావచ్చు, వేరే పార్టీ వాళ్ళు కావచ్చు, chiranjeevi గారి ఫ్యాన్స్ కావచ్చు, Allu Arjun ఫ్యాన్స్ కావచ్చు, ప్రభాస్ ఫ్యాన్స్ కావచ్చు, ఎవరైనా మాట్లాడతారు. కానీ మీది ఒక ఫ్యామిలీ. ఒక ఫ్యామిలీ విడిపోయినప్పుడు మీరు ఎంత ఎత్తుకెదిగితే ఉపయోగమే ఉంది. ఇంకొక విషయం, ఇండస్ట్రీలో ఎవరు కూడా బ్యాక్ బోన్ లేకుండా, ఎవరు కూడా ఎక్కువ సపోర్ట్ లేకుండా ఎవరు కూడా పైకి రాలేరు. అది అందరికీ తెలిసిన విషయమే. chiranjeevi గారు రావాలంటే అల్లు రామలింగయ్య గారు చేశారని, అల్లు అరవింద్ గారు చేశారని, అదే Allu Arjun రావాలంటే chiranjeevi గారు ఫ్యామిలీ సపోర్ట్ చేశారని, ఇటువంటి సర్వసాధారణం. ఆ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా వీళ్ళు లేకపోతే వాళ్ళు లేడు, వాళ్ళు లేకపోతే వీళ్ళు లేడు, కొంచెం మనకైనా సిగ్గుండాలి. విద్వేషాలనేవి ఎప్పుడు కూడా రెచ్చ కొడుతూనే ఉంటారు, కానీ ఫ్యామిలీని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మటుకు మీదే కదా. ఇండస్ట్రీకి పెద్ద అని అంటారు. ఇప్పటికీ కూడా ఇండస్ట్రీకి పెద్ద ఎవరు అంటే ఇప్పుడున్న వాళ్ళలో chiranjeevi గారని చెప్తారు. అలాంటిది మీ ఫ్యామిలీ మీద ఇన్ని విమర్శలు చేస్తుంటే మీ ఫ్యామిలీ విడిపోతుంది. ఇప్పటిదాకా లేని విద్వేషాలు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి? దాన్ని మొదట్లోనే తుంచేయాల్సిన అవసరం ఉంది కదా. అప్పుడు బయట ఉన్న ఏ కుక్కలు కూడా మరకవు కదా. ఏది ఏమైనా ఫ్రెండ్స్, Pushpa 2 movie release అయ్యి దిగ్విజయంగా ప్రదర్శించబడుతుంది. నేను కూడా చూడటం జరిగింది. కానీ నెగిటివ్ టాక్ ఎంత ఉన్నా కానీ సినిమా పరంగా మటుకి చాలా బాగా తీశారు. Allu Arjun గారి యాక్షన్ మటుకి చింపేశారు. నాకు తెలిసి ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్ అనుకోవచ్చు. అది చూసిన వాళ్ళు ఎవరైనా చెప్తారు, ఫ్యాన్స్ కావచ్చు, యాంటీ ఫ్యాన్స్ కావచ్చు, వాళ్ళ మనసులో తెలుస్తుంది. బయటికి ఏ విధంగా చెప్పినా గానీ వాళ్ళు చెప్పింది నిజమా కాదా అని చెప్పేసి వాళ్ళు మాట్లాడే ప్రవర్తన బట్టి తెలిసిపోతుంది. ఏదైనా కానీ సినిమా మటుకి దిగ్విజయంగా ఆడుతుంది, మంచి కలెక్షన్స్ కూడా వస్తాయని చెప్పి ఆశిస్తున్నాను. Thank you friends.